మండపేట నియోజకవర్గ ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావును విమర్శించే స్థాయి చెల్లూరు గ్రామ సర్పంచ్ భర్తైన పాలికి గోవిందుకు లేదని పలువురు tdp నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మండలంలోని చెల్లూరు గ్రామంలో సచివాలయం టూ భవనం ప్రారంభోత్సవ కార్యక్రమంలో గోవింద్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆరోగ్య స్థితి బాగోలేదని ఆసుపత్రిలో చూపించాలంటూ అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని పార్టీ శ్రేణులు తీవ్రంగా పరిగణించారు. చెల్లూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో tdp గ్రామశాఖ అధ్యక్షుడు చుండ్ర వీర్రాజు, మాజీ సర్పంచ్ మోరంపూడి రాజకుమార్, దళిత, బీసీ తదితర నేతలు మాట్లాడుతూ గోవింద్ చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. ఇటువంటి వ్యాఖ్యలు మానుకోకపోతే పరిణామాలు వేరేగా ఉంటాయని హెచ్చరించారు.
మీడియా మిత్రులకు నా నమస్కారాలు. మొన్న మన చెల్లూరు గ్రామంలో జరిగినటువంటి సచివాలయం టూ ప్రారంభోత్సవం సందర్భంగా పాలిక గోవింద్ గారు మా ఎమ్మెల్యే గారిని ఉద్దేశించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసినారు. కాబట్టి ఆయనకి నేను తెలియజేసుకున్నది ఏమనగా, కేవలం ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పది మంది తప్ప మిగిలిన ఎవరు కూడా లేరని ఆయన చెప్పడం జరిగింది. అయ్యా పాలిక గోవింద్ గారు, మన కేవలం మన బీసీ వర్గం నుంచే పది మంది తెలుగుదేశం సభ్యత్వం తీసుకోవడం జరిగింది. అలాగే ఇతర సామాజిక వర్గాల నుంచి దాదాపు యాభై మంది వరకు ఆ రోజు తెలుగుదేశం సభ్యత్వం తీసుకుని తెలుగుదేశానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేశారని గౌరవప్రదంగా చెల్లూరు గ్రామంలో ఉన్నటువంటి చాలామంది ఓటర్లు ఆయనకి బ్రహ్మరథం పట్టి హారతలు ఇచ్చి ఆయన కూడా ఉన్నారని నేను మీకు ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. పాలిక గోవింద్ గారు.
మన చెల్లూరు గ్రామంలో జరిగిన మరి సచివాలయం టూ ఓపెనింగ్లో మన సర్పంచ్ గారు భర్త అయినటువంటి పాలిక గోవింద్ గారు మరి మన ఎమ్మెల్యే గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ మరి మన జోగేశ్వరరావు గారు ఈ చెల్లూరు గ్రామంలో ఏం అభివృద్ధి చేశారు అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. అయ్యా గోవింద్ గారు, మరి మా తెలుగుదేశం గవర్ గవర్నమెంట్లో మా ఎమ్మెల్యే గారు మరి చెల్లూరు గ్రామంలో సుమారుగా ఇరవై రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో మరి పదహారు వార్డుల్లో మరి సీసీ రోడ్లు అయితేనేంటి, డ్రైన్లు అయితేనేంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా మేము చేసిన అభివృద్ధి పనులు కూడా మరి మన పంచాయతీ దగ్గర కూడా మేము ఫ్లెక్స్ పెట్టడం జరిగింది. మీరు నిజంగా మీ ప్రభుత్వం వచ్చాక, మీరు సర్పంచ్ అయ్యాక మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటన్నదే మేము పెట్టిన ఫ్లెక్స్ పెట్ట పక్కనే మీరు కూడా ఫ్లెక్స్ పెట్టి మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారో చెప్తే ఈ చెల్లూరు ప్రజలు కూడా తెలుసుకుంటారు. ఎవరు అధికారం ఉన్నప్పుడు, ఏ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎవరు డెవలప్మెంట్ చేశారన్నది ఈ చెల్లూరు ప్రజానీకం అందరూ తెలుసుకుంటారు. మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈరోజు మరి నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మరి మన చెల్లూరు గ్రామానికి జాతీయ స్థాయిలో రెండు అవార్డులు రావడం, అదేవిధంగా మన రాష్ట్ర స్థాయిలో రెండు అవార్డులు రావడం కూడా మన చెల్లూరు గ్రామ ప్రజలందరికీ తెలుసు. ఒకప్పుడు ఉత్తమ గ్రామ పంచాయతీ ఉన్న మన చెల్లూరు గ్రామ పంచాయతీ ఈరోజు మరి ఉత్తమ చెత్త పంచాయతీగా మార్చింది మీరు కదా అనేది ఈ చెల్లూరు ప్రజలందరూ ఎవరు అడిగినా కూడా చెప్తారు. అదేవిధంగా మీరు మాట్లాడుతూ మరి జోగేశ్వరరావు గారిని ఏం అభివృద్ధి చేశారు అంటాం, మీరు అది మీ ఎదురుగుండా మీ ఇంటి ఎదురుగుండా చూస్తే మీ ఇంటి ఎదురుగుండా పది కోట్ల రూపాయలతో ఏర్ప నిర్మించిన సిమెంట్ రోడ్డు కనిపిస్తుంది. అదేవిధంగా మీ ఇంటి వెనక చూపిస్తే సుమారుగా ఐదు ఆరు లక్షల రూపాయలతో వేసిన రోడ్డు కనిపిస్తుంది. ఇవన్నీ మీరు చూసుకుని గ్రహించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరి ముఖ్యంగా ఏంటంటే మీరు ఈరోజు ఏదో శ్మశాన
వాళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మధ్యలో నీ స్థాయి ఏంటి? నీ స్థాయి స్థాయికి మించి మాటలు మాట్లాడవు నువ్వు. నీ తమ్ముడు నీ అన్నగారు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి కోసం నువ్వు తెలుగుదేశంలోకి వస్తాను మాట ఇచ్చి పదవి తీసుకున్నాక మళ్ళీ వైఎస్ఆర్లో పోయావు నువ్వు. అది నీ బతుకు. నువ్వు ఎమ్మెల్యే మంచి స్థాయి అనేది ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నీకేదో వ్యాధి సోకినట్టుంది. ఎమ్మెల్యే గారిని హాస్పిటల్లో చూపిస్తానంటాం కాదు, నీకు చూపిస్తాం మేము. విజయవాడలోనే పెద్ద డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ సమరం గారు. ఆయన అపార్ట్మెంట్ ఇప్పించి మేము చూపిస్తాం నీకు. ఆ తెగులు వల్ల నీకేమైంది? ఓ సామాజిక వర్గం నేను తవురు తవురు కొట్టారు, పిచ్చుకోకం కొట్టినట్టు. హై స్కూల్ వెనక నుంచి పారిపోయి ఇసుక దోకున్నావు, డ్రాయర్తో కొట్టాను నిన్ను, ప్యాంటు చొక్కి మరీ కొట్టాను నేను.
ఇసుక గుట్టల్లో దొర్లావు.
ప్రతి ఒక్కరు కాలు పట్టు నేర్చావు నువ్వు. ఈ రోజు ఎమ్మెల్యే విమర్శించావా?
అందులో ఉండాలి. అందరూ కూడా మనస్ఫూర్తిగా వచ్చి ఇచ్చిన వాళ్ళు. ఇంకో విషయం ఏంటంటే ఆ రోజు ఎమ్మెల్యే గారి సమక్షంలో పాతి కుటుంబాలు నా ద్వారా జాయిన్ అయ్యారు. అర్థమైందా? త్రిమూర్తులు గారితో మీరు ఆ సచివాలయము భవనాన్ని ఓపెనింగ్ చేశారు, మంచిది. అందులో కూడా మీరు కార్యకర్తలు జాయిన్ చేశారు, ఓకే, అంతవరకు ఓకే. కానీ మా దళితులు మీ పార్టీలో ఎంతమంది జాయిన్ అయ్యారు? నేను నా తరఫు నుంచి ఎంతమంది జాయిన్ అయ్యారో మీరు ఫోటోలు అవి మీరు వాట్సాప్లో చూసే ఉంటారు నాకు తెలిసి. మీకు ఒకవేళ మీరు చూడకపోతే కనుక ఎవరైనా మీరు వచ్చినా పర్లేదు, లేదంటే మీ వాళ్ళు ఎవరినైనా నా దగ్గర పంపించినా పర్లేదు, ఒక లిస్ట్ ఒకటి ఇస్తాను మీకు, నా తరఫు నుంచి ఎంతమంది జాయిన్ అయ్యారో, మీ తరఫు నుంచి నా దళిత బిడ్డలు మీ పార్టీలో ఎంతమంది జాయిన్ అయ్యారో నాకు నాకు చిన్న వాట్సాప్ నెంబర్, నా number nine six seven six four two five zero four six, ఈ నెంబర్కి నాకు వాట్సాప్ చేస్తే చాలు. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు ఫ్లెక్స్ ఎంత అని చెప్పేసి ఫోటోలు అడిగారు పేటలో, మా గ్రామంలో మా దళిత సోదరులు ఫోటోలు అడిగారు. ఎవరు కూడా మీరు అధికార పార్టీలో ఉన్నా కానీ ఎవరిని ఎంతలా బెదిరించినా కానీ ఒక్కరు కూడా ఏ ఫోటో ఇవ్వలేదు మీకు. పైగా ఫ్లెక్స్ కూడా నుంచి పక్కన పెట్టండి, కండు వేసుకోమని చెప్పేసి అడిగారంట. ఎవ్వరు కూడా కండు వేసుకోవడానికి ముందుకు రాలేదు.
ఇప్పుడు వరకు ఈ ఐదు సంవత్సరాల నుంచి మీతో తిరిగిన వాళ్ళకే ఓ ముగ్గురుకు నలుగురికి కండువాలు వేశారు. వాళ్ళు ఎవరి మనసులో ఎవరికి ఏంటనేది మీ మనస్సాక్షి కూడా పూర్తిగా తెలుసు. కాబట్టి ఇటువంటి చీప్ మాటలు, చీపు ట్రిక్స్ రాజకీయాల్లో పనికిరావు. ఎందుకంటే మీరు ఎంబీఏ చదువుకున్నారని చెప్పేసి అన్నారు. నాకు తెలిసి మీరు ఎంబీఏ చదువుకున్నారో లేదంటే ఆ సర్టిఫికేట్ కొనుక్కున్నారో నాకైతే తెలియదు. మెచ్యూరిడ్గా ప్రవర్తించండి. ఎందుకంటే నేను డిగ్రీ చదువుకున్నాను, మీరు నా మీద రెండు సంవత్సరాలు సంవత్సరంన్నర పెద్దోళ్ళు అయ్యి ఉంటారు. మీ మీద వయసులో చిన్నవాడినైనా కానీ నేనే ఎంత మెచ్యూరిడ్గా మాట్లాడుతున్నానంటే నాలో నా మీద పెద్దవాడు అయ్యి ఉండి.
మాట ఒక విధంగా ప్లస్ అవ్వాలి తప్ప మైనస్ అవ్వకూడదు. ఏం చేద్దంటే మీరు అక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తిని అవమానించినట్టే. ఒక మా ఎమ్మెల్యే గారినే కాదు, మమ్మల్నే కాదు, వచ్చిన ప్రతి కార్యకర్తను, ప్రతి స్త్రీని, నలభై మంది స్త్రీలు అలా ఎమ్మెల్యే గారు ఉన్నంతసేపు ఆయన వచ్చిన మధ్యాహ్నం మూడు గంటలకు వస్తే రాత్రి ఆరున్నర ఏడు గంటల వరకు కూడా తిరిగిన వాళ్ళందరినీ మీరు అవమానిస్తున్నారు. ఇది మీరు తోట త్రిమూర్తులు గారికి మేలు చేస్తున్నారా, అపకారం చేస్తున్నారా, లేకపోతే ఏమన్నా కోవర్ట్గా మీరు ఏమన్నా పనిచేస్తున్నారా అన్నది మీ అంతరాత్మకు తెలుసు. మరి మిమ్మల్ని నమ్ముకున్న నాయకులకి కూడా తెలియాలని నేను కోరుకుంటున్నాను. ఒక తోట త్రిమూర్తులు గారు, ఒక ఎమ్మెల్యే గారు విమర్శించుకుంటే వాళ్ళ స్థాయి వేరు, వాళ్ళ గొడవ వేరు. గోవింద్ గారు మీ స్థాయి వేరు, మన స్థాయి వేరు, మీ స్థాయి వేరు. అంతా మనం అంతా మనం ఒక స్థితిలో ఉన్నవాళ్ళు. మీరు ఎమ్మెల్యే గారిని విమర్శించే స్థాయి మీకు లేదు. కాబట్టి మీరు ఎప్పటికైనా మంచి కళ్ళ డాక్టర్ చూపించుకుంటారని మేము ఆశిస్తున్నాం. మీరు ఇంతకంటే ఎక్కువగా మరి ప్రవర్తిస్తే మరి రకరకాల సినిమాలు అన్నీ రిలీజ్ అయిపోతాయి. మరి జాగ్రత్తగా ఉండాలి మీరు అని కోరుకుంటున్నాం.